Malupu tv సమర్పణ. ప్రొద్దుటూరు ఒకటి టౌన్ పరిధిలోని ప్రజలకు, వివిధ రాజకీయ పార్టీల వారికి తెలియపరచడేమనగా, రాష్ట్రంలో జరుగుతున్న పోస్ట్ పోల్ సంఘటనలు దృష్టిలో పెట్టుకుని ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే గొడవలు పెట్టుకుని కొట్టుకుంటే వారిపై అటెంప్ట్ మర్డర్ లాంటి నాన్ బెయిలబుల్ కేసులు రిజిస్టర్ చేసి వెంటనే రిమాండ్కి తరలించి జైల్కి పంపడం జరుగుతుంది. అదేవిధంగా రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేసి పట్టణ బహిష్కరణ చేయడం జరుగుతుంది. దయచేసి ఎవరు కూడా గలాటాల పెట్టుకోవద్దు. మీ జీవితాలు నాశనం చేసుకుని మీ కుటుంబ సభ్యులకు అన్యాయం చేయవద్దు. ఏ రాజకీయ నాయకులు అయినా మిమ్మల్ని అడ్డు పెట్టుకుని అన్ని విధాల ఎదుగుతారు. కానీ మీలాంటి వాళ్ల పరిస్థితి చివరకు ఏం జరుగుతుందో ఆలోచించండి. ఏదైనా సమస్యలు ఉంటే పోలీసు స్టేషన్ను సంప్రదించండి అని Proddatur one town circle inspector తెలిపారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
ఇంకా కొద్దిగా ఇంకా కొద్దిగా పోతే చెడుకు అలవాటు పడినారు. చెడుకి గాంజాకి అలవాటు పడినారు చెడుకి. ఆ లెక్కన పోతే అంటే పిల్లల్ని చదివించుకోండి. అప్పైనా కూడా సప్పైనా కూడా పిల్లలు చదివించుకున్న మార్గం చేసుకోండి. మంచి మంచి స్కూల్స్ ఉన్నాయి, మంచి మంచి ఉన్నాయి, బాగుండాయి. కాకపోతే మీరు ఎందుకో మరి చాలా మటుకు ఈ ప్రొద్దుటూరులో నిరక్షరాస్యున్నట్టు ఎక్కర్లేదు. మా ఊరు పల్లెటూరు అయినా చదివే వాళ్ళు దండిగా ఉండారు. ఈడ ఒక ఏరియా తీసుకుంటే లేరు.